thaman మాట్లాడితే, thaman గారు మాట్లాడితే చూడాలి లేదా మీకు? అడగరే.
సూపర్.
తర్వాత ఈ స్టేజ్ మీద అతిపెద్ద ఫ్యాన్ ఎవడు తెలుసా బాలయ్యబాబు గారికి? ఫస్ట్ నేను సీన్ రాసినప్పుడు, తర్వాత ఏదైనా షూట్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ వంశీ గారి ఫేస్ చూస్తుంటా. డై హార్ట్ ఫ్యాన్, అలా సైలెంట్గా చాలా కూల్గా త్రివిక్రమ్గా డైలాగ్ లాగా సాఫ్ట్గా ఉంటాడు, కానీ లోపల చాలా ఓరమాస్ అది. అందుకే బడ్జెట్కి ఎక్కడ వెనకాడకుండా ఫ్యాన్ లాగా, ప్రొడ్యూసర్ లాగా కాకుండా బేబచ్చమైన డై హార్ట్ ఫ్యాన్ లాగా డబ్బులు కోట్లు కుమ్మరిస్తానే ఉన్నాడు. అతన్ని కూడా అడగాలి మీరు ప్రెస్లో, వదలొద్దు.
Thank you. Okay,
Bobby గారు ఇక్కడ సార్, నేను వెంకట్ వెంకట్ ఎన్టీవీ సార్.
Bobby గారు.
వెంకట గారు చెప్పండి చెప్పండి.
లాస్ట్ సంక్రాంతి అప్పుడు వాల్తేరు వీరయ్యతో Chiranjeevi గారు వర్సెస్ బాలయ్య గారు అలా చేశారు. ఇప్పుడేమో బాలయ్య గారు వర్సెస్ రామ్ చరణ్తో చేస్తున్నారు. ఎట్లా ఉంది ఇది? ఏంటి ఇద్దరు?
చెక్. నిన్న నైట్ ఈ క్వశ్చన్ తప్పకుండా అడుగుతాడు నాకు చెప్పాడు bobby. రాత్రి నాలుగున్నరకే వెళ్ళాం ఇక్కడి నుంచి. బట్ ఈ క్వశ్చన్ మీరు డెఫినెట్, నువ్వు చాలా ఫార్వర్డ్గా ఉన్నావు నాన్న. ఫ్రెష్గా వచ్చాడు చూడు ఆయన మార్నింగ్. టిఫిన్ తిన్నారా?
కాదు,
ఇడ్లీ.
యా లాస్ట్ టైం Chiranjeevi గారితో వాల్తేరు వీరయ్య పండగకు వచ్చాం, ఇప్పుడు బాలయ్యబాబు గారితో వస్తున్నాం. నేను ఏ సినిమా చేసినా న్యాయంగా ధర్మంగా ఆ సినిమా తప్ప మనకేమీ కనపడదు. పోటీలో మనం మనం చెప్ పెట్టాల్సిన ఎఫర్ట్స్ అన్నీ పెడతాం. తర్వాత ఈ సినిమాకి సంబంధించిన ప్రతి పాజిటివ్, ప్రతి సక్సెస్లోనూ ప్రోగ్రెషన్లోనూ Chiranjeevi గారు అన్ని అన్నీ నేను షేర్ చేసుకుంటుంటాను Chiranjeevi గారికి. అలానే రిలీజ్ గురించి కూడా ఆయనకి తెలుసు. ఆయన కూడా మోస్ట్ welcome Bobby అని ఆయన ఎంకరేజ్ చేసేవాళ్ళు. సీనియర్ యాక్టర్స్ గురించి మీకు తెలియదేం లేదు. సో సంక్రాంతి అనేది రెండు పెద్ద రెండు నుంచి మూడు పెద్ద సినిమాల్ని తీసుకోగలదు. సో అన్ని సినిమాలు బాగుండాలి, అన్ని సినిమాల్లో విజయం సాధించాలనే కోరుకుంటాం.
బాలయ్య గారి ఫ్యాన్స్కి వాళ్ళకి కావాల్సిన ఒక మాస్ ఎలిమెంట్స్ ఇప్పుడు టీజర్లో మీరు చూపించారు కదా, ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు దాంట్లోంచి?
అదే మీకు చెప్పా కదా, ఇది just glimpse, only title glimpse. Trailer, songs, full full cinema వచ్చేసరికి మీకు అర్థమైపోద్ది. Just glimpse.
Okay Thaman గారు.
Thaman గారు.
Bobby గారు, ఆ, సార్, అంటే ఇద్దరు ఆ, మాస్ హీరోస్తో పనిచేసిన ఎక్స్పీరియన్స్ అంటే వాల్తేరు వీరయ్య గారు, Chiranjeevi గారు కావచ్చు, అంతకుముందు మాస్ మహారాజు గారు అయినా, ఇప్పుడు Balakrishna గారైనా, ఈ ఎక్స్పీరియన్స్ అనేది ఈ జర్నీని ఎలా చూస్తారు మీరు? Balakrishna గారితో ఈ జర్నీని ఎలా చూస్తారు?
Balakrishna గారితో జర్నీ అనేది ఎలా ఉంటుందంటే, డైరెక్టర్ అంటే నిజంగానే ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు నిజంగానేనా అనిపించింది. ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన ఒక సినిమా ఇంటర్వ్యూలో, డైరెక్టర్ అంటే మా నాన్నగారు లాగా అని. నిజంగానే ఉంటుందా ఒక డైరెక్టర్ నాన్నగారు లాగా చూస్తారనుకున్నాను, కానీ నిజంగా చెప్తున్నాను, he will come like a ఒక స్కూల్కి వెళ్తున్న పిల్లోడిలాగా వచ్చి నాకేం తెలియదు మీరు చెప్పండి చేస్తాను. గుర్రం ఎక్కంటే ఎక్కుతారు, తల నరకంటే నరుకుతారు, కొండ మీద నుంచి దూకాలంటే దూకుతారు. ఎనీథింగ్ మీరు ఏం చెప్తే క్లీన్ వైట్ పేపర్. అలాంటి హీరో నేను ఎప్పుడుదా చూడలే. అంటే మీకు అదే చెప్తున్నా కదా, నేను చాలా దాచుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే చాలా ఈవెంట్స్ ఉంటాయి నాకు తెలుసు. ఈ సినిమా మా టీం అందరం చూసి చెప్తున్నాం, అన్ని ఈవెంట్స్ వస్తాయి, సెలబ్రేషన్స్. ఒకటైతే చెప్తాను దాచుకున్నది యాక్చువల్గా midnight one thirty two ఓ క్లాక్కి షూట్ జరుగుతుంది. రెండింటికంటే మీకు తెలియదు ఏం లేదు, జనరల్గానే యంగ్ హీరోసే టైర్డ్ అయిపోతారు, నైట్ షూట్ అంటేనే నైట్ షూటా అంటారు. అలాంటిది ఆల్మోస్ట్ పదమూడు రోజులు పద్నాలుగు రోజులు ఒక ఎపిసోడ్ తీసాం. నైట్ టూ ఓ క్లాక్కి విపరీతమైన చలి, ఆ చలిలో గుర్రం ఎక్కాలి. నేను ఆయనకి చెప్పకుండా డూప్ని ఏదన్నా బ్యాలెన్స్ చేద్దామా అంటే వీనొచ్చి గుర్రం నేను కదా ఎక్కాలి అని ఆయనే గుర్రం ఎక్కి ఒక అడవిలో గుర్రాన్ని పరిగెత్తిస్తూ చేతిలో బర్న్ అవుతున్న ఒక స్వోర్డ్ని పట్టుకొని చేస్ చేసాం. ఒక చిన్న మూమెంట్ క్యాప్చర్ చేసాం. సో అది మీకు మీరే ఆలోచించండి ఎలా ఉంటుందో. అలాంటిది ఒక డైరెక్టర్గా విట్నెస్ చేస్తున్నప్పుడు ఒక హీరో చేస్తుంటే ఎంత కిక్ వస్తుందో మనకి. అది బాలయ్య గారితో స్పెషల్.
డైలాగ్స్ మీకు స్పెషల్ ఉంది సార్. బాలకృష్ణ గారి డైలాగ్స్కి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందంటే ఆయన డైలాగ్స్ ఫస్ట్ టైం మీరు విట్నెస్ చేస్తున్నప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
అదే బాలయ్య గారి గురించి తెలియదు ఏం లేదు, ఎమోషన్స్ డైలాగ్స్ అన్నీ నెంబర్ వన్. కానీ ఇందాక అన్నాను కదా, నేను వంశీ గారు మేమందరం టీం thaman గారు కూర్చున్నప్పుడు ఏమనుకున్నామంటే, బాలయ్య బాబు గారి మాస్ ఎలిమెంట్స్ అన్నీ ఉంటూ ఎక్కడో చిన్న న్యూ ఏజ్ కొత్త ప్రయత్నం చేయకపోతే మనకంటూ ఒక మార్క్ ఉండదు.
అతను అడుగు.
మనం ఏదో ఒక గిఫ్ట్ లాగా ఇవ్వాలి, మనం ఏదో ఒకటి కొత్తది చేయాలి అనే ఒక మోటివ్తోనే చాలా మటుకు మాస్ ఎలిమెంట్స్ మిస్ అవ్వకుండా ఒక కొత్త బాలకృష్ణ గారి అవతారాన్ని క్రియేట్ చేసాం. డైలాగ్ డెలివరీస్ కానీ మీరు సినిమా చూస్తే అర్థమవుద్ది మేము తీసుకున్న కొత్త ఇన్వెన్షన్ ఏంటో.
Bobby గారు, director Bobby గారు సార్, విజు విజువల్స్ సూప్ సార్
ఊరుకోండిరా తమ్ముళ్ళు.
ఆయన ఇప్పుడే తిని వచ్చాడు బ్రో, కొంచెం అరిగించుకొని.
Bobby గారు, విజు విజువల్స్ చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. మీరు చెప్పిన దాంట్లో చూస్తే మొత్తం యాక్షన్ గురించే చెప్తున్నారు, నరకుడు, గుర్రం ఎక్కడం ఇదని. దీంట్లో ఎమోషన్ పార్ట్ ఎంతవరకు ఉంటుంది, ప్లస్ టైటిల్ కూడా డిఫరెంట్గా ఉంది, daaku maharaaj. సో దానికైనా జస్టిఫికేషన్ చెప్పగలరా ఇప్పుడు, లేదంటే థియేటర్లో చూడాలా?
బాలకృష్ణ గారి సినిమాలో నాకు బాగా నచ్చిన సినిమాలో నరసింహనాయుడు, సమరసింహారెడ్డి, ఈ సినిమాలు ఫస్ట్ నుంచి ఆర్డర్ వైజ్ వస్తాయి, నాకు బాగా ఇష్టం. ఎన్నోసార్లు చూస్తాను, ఇప్పటికి కూడా చూస్తుంటాను. సో దాంట్లో ఎంత ఎమోషన్ బ్యూటిఫుల్గా ఉంటుందో ఆ లెవెల్లోనే దానికి మించి ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ ఎమోషన్ కుదిరింది. అండ్ ఈ ప్రశ్నలన్నీ చాలా ఎర్లీ, కొంచెం కొంచెం ట్రైలర్ స్థాయి వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం.
ఓకే అండి.
సార్ thaman గారు.
Bobby గారు.
Bobby గారు.
ముందుగా మీ అందరికీ యుగంధర్ గారు, మీరు చూసిన ఒక వరల్డ్, ఆ సీజీలన్నీ కేర్ తీసుకొని బాలకృష్ణ గారిని అందంగా మాతో పాటు అందంగా ఉండేలాగా రోజు హోంవర్క్ హార్డ్ వర్క్ చేస్తున్న ఆయన.
సార్ Bobby గారు,
Chiranjeevi గారితో సినిమా చేస్తున్నప్పుడు bobby Chiranjeevi ఫ్యాన్ అయిపోతాడు. Balakrishna గారి సినిమా తీస్తున్నప్పుడు మీలో ఒక Balakrishna ఫ్యాన్ కనిపిస్తున్నారు. ఏంటి ఆ వేరియేషన్స్ ఎలా వస్తుంటాయి సినిమా సినిమాకి?
ఇప్పుడు జనరల్గా నేనే కాదండి, ఎనీ టెక్నీషియన్ ఫస్ట్ మా డైరెక్టర్ గురించి చెప్పాలంటే మేము ఏ హీరోతో చేస్తున్నా వాళ్ళు తప్ప మాకు ఎవరు కనపడరు. ఆ హీరోనే మాకు దేవుడు, ఆ హీరోనే మాకు సర్వం. సో ప్రాణం పెట్టేస్తాం. ఈవెన్ మీరు గమనిస్తే లొకేషన్లో ఆ సినిమా అయిన జైలోకి చేస్తున్నప్పుడు తారక్ గారు, రవితేజ గారితో చేస్తున్నప్పుడు రవితేజ గారు, ఆ సినిమాకి మేము ఏం పెట్టాలో అది పెట్టేస్తాం. వాళ్ళు మాకు సూపర్ హీరోస్ అంతే.
వార్ ఎపిసోడ్స్కి ఎంత ప్రాధాన్యం ఉంది, ఎంత నీడి ఉంటుంది?
ఏంటండి
వార్ ఎపిసోడ్ వార్ ఎపిసోడ్స్ గురించి చెప్తున్నారు కదా.
వార్ ఎపిసోడ్స్ కాదు, మీరు చూసిన శాండ్ స్టామ్ అయి ఉండొచ్చు, horse episodes, not only horse, చాలా అన్ని రకాల ఫైట్స్ ఉంటాయి, అన్ని రకాల ఎమోషన్స్ ఉంటాయి దీంట్లో. అన్నీ కలిపి చెప్పాను కదా ఇందాకే, మళ్ళీ మళ్ళీ అంతకుముందు చూసిన Balakrishna గారి సినిమాలకి చాలా డిఫరెంట్గా ఒక కొత్త అవతారాన్ని చూడబోతున్నారు అంతే.
Bobby గారు, bobby గారు, bobby గారు ఇక్కడ, bobby గారు అన్స్టాపబుల్ కాదు,
naga vamsi గారు, naga vamsi గారు ఇక్కడ. ఆ, అయితే బాల
Ladies ladies first ladies first.
అన్స్టా
thank you thank you. అయితే.
గారు ఏ విషయంలోనూ ఆయన కమాండ్ చేయరు. ఎనీథింగ్ డైరెక్టర్ నచ్చిందా, డబ్బు పెడుతున్న నిర్మాత హ్యాపీయా, ఈ రెండే. ఎనీథింగ్ మీరు మ్యూజిక్ తీసుకోండి, ఎనీథింగ్ మీరు ఏం తీసుకున్నా director captain of the ship, ఆయన కథ చూస్తాడు, ఆయనే ఫైనల్ అవుట్పుట్ ఆయన మైండ్లో ఉంటుంది, ఆయన చెప్పింది మనం చేయాలి, అంత క్లియర్గా ఉంటారు.
bobby గారు, bobby గారు ఇక్కడ అన్స్టాపబుల్ ముందు Balakrishna గారు వేరు, అన్స్టాపబుల్ తర్వాత Balakrishna గారు వేరు. హ్యూమర్ చాలా అందరికీ తెలిసింది. వాల్తేరు వీరయ్యలో Chiranjeevi గారితో చాలా కామెడీ చేయించారు. అందులో ఇప్పుడు ఇందులో కూడా Balakrishna గారి హ్యూమర్ చూడొచ్చా?
అన్స్టాపబుల్ తర్వాత బాలయ్యబాబు గారు వేరన్నట్టే, daaku maharaaj తర్వాత బాలయ్యబాబు గారు వేరన్నట్టు ఉంటుంది అంతే.
Wish all the best.
Thank you
Check. Bobby
అన్న. చెప్పండి అన్న. తాత కాదు తమ్ముడు. ఏంటి సార్ మీ fans following?
Babu, thank you.
Sir అందరికీ ఒకళ్ళు ఇద్దరు మనవాళ్ళు ఉంటారు సార్, నాకు వంద లక్షలాది మంది మనవాళ్ళు ఉన్నారు సార్. bobby గారు చిన్న క్వశ్చన్ సార్. bobby గారు, దేవిశ్రీ ప్రసాద్ గారిని మీరు ఇష్టపడి వదిలేశారా, కష్టపడి వదిలేశారా?
అదే కాదండి, అదేం ప్రశ్న.
మరి మీరు కంటిన్యూగా thaman గారు వద్దు, ఆయనే చెప్పాలి.
ఒక నేను ఇప్పుడు Chiranjeevi కాదు, నేను
లేదు లేదు, దీనికి బెస్ట్ ఆన్సర్ ఏం తెలుసా? పాస్.
అలా కుదురుతుంది కాదు సార్. మీరు బలవంతంగా వదలాల్సి వచ్చిందా లేకపోతే ఇష్టపడి వదిలేరా?
కాదు నే కాదండి నేను ఇప్పుడు నేను ఆరు సినిమాలు చేస్తే ఆరుగురు హీరోలు మారారు కదా.
కాదు కాదు, bobby గారిని మళ్ళీ ఇబ్బంది పెట్టడం కాదు, కానీ నేనే ఇబ్బంది పెట్టా bobby గారిని.
నేను అంత మాత్రాన ఇప్పుడు
ఎందుకంటే నేను thaman, మీకు తెలుసుగా thaman గారి మాకు ఏసో
ఓ మీకు ఆయన ఆయన కాదు, మీకు కాంట్రవర్సీ కావాలని ఆయన మ్యాక్సిమం ఇస్తున్నారు, అది కాదు.
కాదు, అదే కాదు, నే మీకు తెలుసు, కాదు,
మీకు
కరెక్ట్గానే ఆన్సర్ ఇచ్చారు.
ఇప్పుడు
కాంట్రవర్సీ కావాలని ఆయన ప్రయత్నిస్తున్నారు, ప్లీజ్.
కాంట్రవర్సీ కాదు సార్, కాంట్రవర్సీ కాదు, ఆయన సరైన ఆన్సర్ ఇచ్చారు.
కాంట్రవర్సీ
నేను ఇష్టపడి నేను తమన్నా అడి ఇప్పించానని చెప్పారు, కరెక్టే కదా?
ఇప్పుడు నా నా నన్ను తమనాదేవి అని అంటే నేను thaman అంటాను కదా, అలానే నన్ను అడిగారు తమనాదేవి అని, thaman అన్నాను, అయిపోయింది అక్కడ.
అవును, అంతే అంతే, కరెక్టే. మీరే అది కాంట్రవర్సీ ఏం కాదు.
కాదండి, కాదు కాదు, ఒక డైరెక్టర్గా నన్ను అడిగా నేను చెప్తా. ఒక్కొక్క సినిమాకి ఒక కథకి ఒక హీరో ఎలా ఫిట్ అవుతారో, సూట్ అవుతారో, అలానే టెక్నీషియన్స్ కూడా ఆ కథే కోరుద్ది. ఈ సినిమాకి thaman గారే కరెక్ట్ అని మీ టీం అందరూ భావించాం. సో thaman గారు ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ అయ్యారు.
అంటే ఇలాంటి సినిమాకి దేవి మ్యూజిక్ ఇవ్వలేరంటారా?
మీకు మళ్ళీ కాంట్రవర్సీ కావాలి.
కాదు, మీరు అంటున్నారు కథ డిమాండ్ చేసిందని.
కాదు కాదు తాతగారు, సారీ మూర్తి గారు, మూర్తి కాదు మూర్తి గారు, మీరు ప్రతి ప్రశ్నలోనూ వెతుక్కుంటే దానికి సపరేట్ సిట్టింగ్ పెడతాం.
మరో మనోడు యాడ్ అయ్యాడు.
ఎందుకంటే ఒక సినిమా రాయడానికి ఎంత కష్టపడతామో కాంట్రవర్సీ సైడ్ వస్తే మేము కూడా కొంచెం కొద్ది గొప్ప మీలాగా సపోర్ట్ చేయగలం.
ఆహా, ఇది కాంట్రవర్సీ లేదు సార్.
అది Separate meeting.
Bobby Bobby it is for you.
అనా చెప్పండి.
Balakrishna గారు
ఏ ఉండవా?
Balakrishna గారు మీ దగ్గరికి వచ్చేటప్పటికి చాలా tough time tough time to a director in the sense. ఈ మధ్యకాలంలో Balakrishna గారిది సినిమాల పరంగా కానీ, రాజకీయంగా కానీ, ఈ షో పరంగా కానీ ఒక అన్స్టాపబుల్ ఇమేజ్, అన్ ఇన్క్రెడిబుల్ ఇమేజ్ అనేటువంటిది పెరిగింది. ఇంతకుముందు Balakrishna గారికి ఇప్పుడు Balakrishna గారి ఇమేజ్లో చాలా చాలా డిఫరెన్స్ ఉంది. ఇలాంటి టైంలో అలాంటి ఒక ఫైర్ బ్రాండ్ స్టార్ని హ్యాండిల్ చేయటం అనేటువంటిది ఒక ఛాలెంజ్. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో do you have any other special attention to pay or anything else what you have special efforts పెట్టావా?
అంటే ప్రభు గారు, ప్రతి సినిమాకి మీకు తెలియదే లేదు, ప్రతి సినిమాకి పెట్టాల్సిన కష్టమే. ఒక్కొక్క హీరోకి ఒక్కొక్క వోల్టేజ్ ఉంటుంది. ఇప్పుడు Chiranjeevi గారితో చేస్తున్నప్పుడు మాస్ ఫాలోయింగ్, ఆయనకి సంబంధించిన fun, humour, grace, voltage. Balayya Babu అనగానే ఆ బాలయ్యబాబు గారి వోల్టేజ్ వేరు.
అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ మధ్య కాలంలో వచ్చిన వేరియేషన్ అంటే అన్స్టాపబుల్.
ఒక అదే
అంతకుముందు ఒక మాస్ ఇదిగా ఐడాల్గా ఉన్నటువంటి వ్యక్తుల్లో ఈ మధ్య అన్స్టాపబుల్ వల్ల ఆల్ కేటగిరీస్ ఆఫ్ ఆడియన్స్కి రీచ్ అయ్యారు ఆయన.
అదే అదే మీ మీరు అదే అన్స్టాప్ మేము అన్స్ యా ఇప్పుడు నేను జనరల్గా మాస్ అంటే నాకు ఇష్టం, నా సినిమాలు మాస్గానే ఉంటాయి. బట్ అన్స్టాపబుల్ తర్వాత నేను అన్నాను, మీరు ఉన్న విన్నారో లేదో, న్యూ ఏజ్ ఆడియన్స్, కుర్రోళ్ళు, కాలేజీ కుర్రోళ్ళు, పబ్బుల్లో కుర్రోళ్ళు, కాలేజ్ స్కూల్స్లో స్కూల్స్లో సో ఆయనకి బాలయ్యబాబు గారు అంటే ఒక సూపర్ హీరో అయిపోయారు ఇప్పుడు. సో వాళ్ళందరికీ నచ్చే మాస్ ఎలిమెంట్స్తో ఉన్న సినిమా తీసాం. సో టఫ్ అంటే కథ మీద ఫోకస్ చేస్తే మిగతా అన్నీ ఈజీ. మెయిన్ కథ మీదే మేము దృష్టి పెట్టాం, మా పనితనం అంతా అక్కడే చూపించాం.
అట్లాగే ఇమేజ్తో పాటు ఒక రెస్పెక్ట్ కూడా పెరిగింది. మూడు సార్లు ఎమ్మెల్యే అయిన, హ్యాట్రిక్ కొట్టినటువంటి ఒక ఎమ్మెల్యే, బాధ్యత గల రాజకీయ నాయకుడు, ఆయన మీద daaku మహారాజ్ అనేటువంటి టైటిల్లో హౌ ఒక చిన్న నెగిటివ్ టచ్ ఉన్న టైటిల్ అది. ఆ టైటిల్ని ఎలా జస్టిఫై అవుతుంది?
ఇప్పుడు పోకిరి సినిమా ఉంది, మహేష్ బాబు గారు ఒక పోలీస్ ఆఫీసర్. అది రెస్పెక్టా మాసా అంటే మనం ఏం చెప్తాం? సినిమా చూస్తే అర్థం అవుద్ది. పోకిరి అనేవాడు ఒక పోలీస్ ఆఫీసర్ తాట తీస్తాడని. అలానే daaku maharaaj చూసిన తర్వాత ఈ సినిమాకి daaku maharaaj అని ఎందుకు పెట్టారు వీళ్ళు, ఏం చేశారు, ఏం సాధించబోతున్నారు అనేది మీకు జస్టిఫికేషన్ రీచ్ అవుతుంది.
Thank you అండి, thank you so much. ఇందాక.